హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. Egg onion fry ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను మూ త్రీ ఎగ్స్ తీసుకున్నాను, నాలుగు ఉల్లిగడ్డలు అయితే తీసుకోవడం జరిగింది. ముందుగా నేనైతే ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. దానికోసం అయితే ఒక బౌల్లో త్రీ ఎగ్స్ అయితే వేసేసాను. వేసుకొని చిల్లీ పౌడర్, కొంచెం ధనియా పౌడర్, సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని అలా మనం చేస్తున్న వీడియోలో చూపించినట్టుగా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేయడం వల్ల యూస్ ఏంటి అంటే మనకు ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా రావడం జరుగుతుంది. సో అందుకనేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి మనము. సో వాటర్ యాడ్ చేసుకొని మనం వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం బాగా మిక్సింగ్ అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఆ విధంగా చేసుకొని ఈ కడాయిలో నూనె నూనె అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కాస్త అలా నూనె వేడాక మనం బ్లెండ్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఇలా అయితే ఇందులో పోసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కడాయిలో పోసుకున్న తర్వాత దాన్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టి చేసినట్లయితే మనకు అడుగంటిపోతూ ఉంటుంది. సో నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే చేస్తున్నాను. సో మనకి స్టిక్ అవ్వకుండా మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండాలి. సో ఆ విధంగా కదిలించి కాసేపు అయితే మూత పెట్టేసి ఉంచుకో ఉంచాలండి. మనకు ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా చాలా మందంగా రావడం జరుగుతుంది. సో ఆ విధంగా వచ్చిన తర్వాత రివర్స్ వేసుకొని మళ్ళీ టూ టూ సైడ్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే మనం టూ సైడ్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో నెక్స్ట్ పోపు కోసం అయితే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం అయితే అదే కడాయిలో మరి కొంచెం నూనె అయితే పోసుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. సో ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. వేసుకుని వేడెక్కాక మనం నాలుగు ఆనియన్స్ అయితే తీసుకున్నాను అని చెప్పాను కదా, అవి కట్ చేసి పెట్టుకోవాలి. సో ఆ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అయితే ఇందులో వేసి బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కాసేపు అలా ఉడకనివ్వాలి. సో ఈ విధంగా మనం చేసినట్లయితే మనకు onion egg fry అనేది చాలా రుచిగా టేస్టీగా వస్తుందండి. సో ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే ఈ వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఒక లైక్ అయితే ఇవ్వండి.
సో మనం ఆనియన్స్ వేసిన తర్వాత అలా కాస్త అలా కుక్ అయిన తర్వాత అందులోకి పసుపు అయితే వేసుకోవాలి. సో పసుపు వేసుకు వేసుకొని జింజర్ పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఫ్లేమ్ గురించి ఎందుకు చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ అంటే, మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడిగంటిపోతూ ఉంటాయి, అంటే మాడిపోవడం జరిగిపోతుంది. సో అందుకనేసి నేను చెప్తున్నాను. సో నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర అయితే తీసుకోవాలి. సో ఈ విధంగా కరివేపాకు కొత్తిమీర తీసుకొని కాసేపు అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికినిచ్చిన తర్వాత ఇందులోకి మనమైతే ఒక స్పూన్ అయితే నేను కా కారం పొడి వేసేసానండి. సో అలా కాస్త ఉడికిపోయిన తర్వాత కారం పొడి అయితే వేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని చేసినట్లయితే మనకి మ్యాక్సిమం egg fry అనేది రుచికరంగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా చేసుకోవాలి. మ్యాక్సిమం మనకైతే కర్రీ రెడీ అయిపోతుంది కదా. ఆనియన్స్ కూడా కుక్ అయిపోయాయి బాగా. ఈ టైంలో మనమైతే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అయితే చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఇంగువ వేసుకొని అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. సో వేసుకొని మనమైతే కలుపుకోవాలన్నమాట. సో నేనైతే అర టీ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, పించ్ ఆఫ్ గరం మసాలా వేసుకున్నాను. అర టీ స్పూన్ అయితే ఇంగువ కూడా వేసేసాను. సో ఈ విధంగా ఇంగువ కూడా వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేయాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆమ్లెట్ వేసాం కదా, ఆమ్లెట్ని ఈ టైంలో ఆనియన్స్లో కలుపుకోవాలన్నమాట. సో కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా స్టవ్ మీద ఫ్రై ఉడికించినట్లయితే మనకు కావాల్సినటువంటి onion egg fry అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా వీడియోలో మనకు ఎగ్ అనేది, ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా ఫ్లఫీగా మందంగా రావడం జరిగింది కదా. సో ఈ విధంగా అయితే వస్తుందండి. వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక చిన్న టిప్ అనమాట. ఇందులో ఆమ్లెట్లో ఎగ్ అనేది ఫ్లఫీగా రావడం కోసం ఒక చిన్న టిప్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు onion egg fry చాలా టేస్టీగా వస్తుందండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఇదండి ఈరోజు రెసిపీ. చాలా బాగా నచ్చి వచ్చింది కదా. సో టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియోని అయితే షేర్ చేయండి. మ్యాక్సిమం మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో నేనైతే కా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి onion egg fry అనేది మ్యాక్సిమం రెడీ అయిపోయింది. సో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాం కదా. సో మనకైతే మ్యాక్సిమం కర్రీ రెడీ అయిపోయింది. ఇది అండి ఈరోజు రెసిపీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. Thank you.